హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to our channel. నా పేరు వెంకటేష్, మీరు చూస్తున్నారు A P schemes YouTube channel. So ఇవాల్టి టాపిక్ ఏంటంటే నేతన్నలకు ఉచిత విద్యుత్ పథకం అనమాట. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా చేనేత కార్యకలాపాలు చేస్తున్నటువంటి వారికి సంబంధించి సో ఏపీ ప్రభుత్వము కొత్తగా ఒక పథకాన్ని అయితే తీసుకురాబోతుంది. ఈ పథకం పేరు వచ్చేసి నేతన్నలకు ఉచిత విద్యుత్ అనమాట. అంటే ఈ పథకం ద్వారా చేనేత కుటుంబాలకు విద్యుత్ అనేది కొన్ని యూనిట్ల వరకు ఫ్రీగా అయితే ఇవ్వబోతుంది అనమాట. సో ఇక్కడ రెండు వందల యూనిట్ల నుంచి ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ని అయితే కల్పించబోతుంది. అయితే ఈ పథకానికి సంబంధించి ఎలిజిబుల్ స్టేటస్ ఏంటి, అదేవిధంగా ఏ ఏ డాక్యుమెంట్స్ ఇవ్వాలి, ఎక్కడ దరఖాస్తు చేయాలి, ఇలాంటి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దీనికి సంబంధించి రీసెంట్గా న్యూస్ పేపర్లో కూడా ఒక ఆర్టికల్ అనేది పబ్లిష్ కావడం జరిగిందనమాట. సో కాబట్టి అందులో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ని, కొంత సమాచారాన్ని నేను సేకరించి మీకు ఈ విధంగా వీడియో రూపంలో అయితే తీసుకువస్తున్నానండి. తప్పకుండా మీరు లైక్ చేయడం ద్వారా ఏం జరుగుతుందంటే ఈ వీడియోకి మంచి రెస్పాన్స్ అనేది వస్తుంది. అలానే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చేనేత కుటుంబాలకు ఈ యొక్క వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి. సో ఇక వివరాల్లో కనుక వచ్చినట్లయితే ఇక్కడ నేను ఈ యొక్క పథకానికి సంబంధించి కొన్ని వివరాలు అనేవి నోట్ చేశాను అనమాట. సో ఇక్కడ మీరు క్లియర్గా అయితే గమనించవచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చేనేత కార్మికులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి శుభవార్తను అయితే చెప్పారు. ఆగస్టు ఏడవ తేదీన, ఓకేనా, ఆగస్టు ఏడవ తేదీన సో ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా అంటే ఈ యొక్క చేనేత కార్మికుల రోజు అనమాట అది. సో ఆగస్టు ఏడవ తేదీనైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నేతన్నలకు ఈ పథకాన్ని అయితే లాంఛనంగా అయితే ప్రారంభించబోతున్నారు. ఇక్కడ ఈ పథకం ద్వారా చేనేత కార్మికులకు సంబంధించి రెండు వందల యూనిట్లు, ఐదు వందల యూనిట్లు అయితే సపరేట్గా అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ప్రతి నెల కూడా ఫ్రీగా అయితే మీరు విద్యుత్ అనేది వినియోగించుకోవచ్చు అనమాట. సో దీని కొరకు రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి నూట ఇరవై ఐదు కోట్లు అనేటివి ఖర్చు పెట్టబోతుంది. అలానే అరవై ఐదు వేల కుటుంబాలు అనేటివి ఈ యొక్క పథకానికి ఎలిజిబుల్ స్టేటస్లో ఉన్నట్లు సమాచారము. అయితే వీటన్నిటికి సంబంధించి మరికొంత సమాచారాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ పథకానికి సంబంధించిన ముఖ్య ఉద్దేశం ఏంటి, అసలు ఎందుకు ఈ పథకాన్ని అయితే స్టార్ట్ చేయాలి అని చెప్పి మీరు అడిగినట్లయితే, సో ఇక్కడ ఉత్పత్తి వినియోగం అనేది తగ్గించినట్లయితే చేనేత కార్మికులకు కొంచెం ఆర్థిక భారం అనేది తగ్గుతుందన్నమాట. సో ఈ యొక్క హ్యాండ్లూమ్స్ అదేవిధంగా పవర్ లూమ్స్ నడిపేటువంటి వాళ్ళకి సంబంధించి ఎక్కువగా వర్క్ అనేది పవర్ ద్వారానే ఇక్కడ అయిపోతుందన్నమాట. సో ఇక్కడ వచ్చేటువంటి ఆదాయం తక్కువగా ఉండడము, ఇక్కడ ఉత్పత్తి వ్యయం అనేది పెరిగిపోవడం వల్ల వారు అలానే వెనకబడిపోతున్నారు. సో వీరిని ముందుకు తీసుకురావాలి, వీరికి విద్యుత్ అనేది ఉచితంగా అందించాలనే ఉద్దేశంతో ఈ పథకాన్ని అయితే ఏపీ ప్రభుత్వం అయితే ప్రారంభించబోతుంది. ఆగస్టు ఏడవ తేదీన ఈ యొక్క చేనేత దినోత్సవం రోజున, అంటే చేనేత కార్మికులకు సంబంధించి ఒక రోజు అనమాట ఇది. సో ఆ రోజునైతే మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాన్ని అయితే లాంచ్ చేయబోతున్నారు. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి లబ్ధిదారులు ఎవరు?
ఈ పథకానికి సంబంధించి మొత్తానికి చేనేత కార్మికులు అంటే చేనేత కుటుంబాలు మాత్రమే ఎలిజిబుల్ అనమాట. సో అదేవిధంగా ఇక్కడ హ్యాండ్లూమ్స్ అంటే చే చేతితో మగ్గం నేసేటువంటి వాళ్ళు ఉంటారు. అలానే పవర్ లూమ్స్ అంటే మిషన్లతో అంటే మరమగ్గాలు అంటారనమాట. సో మిషన్లతో చేసేటువంటివి ఉంటాయన్నమాట వర్క్. సో వారికి సంబంధించి కూడా ఎలిజిబిలిటీని అయితే కల్పించబోతున్నారు. ఓకేనా. సో విద్యుత్ అనేది ఎలా ఉచితంగా వస్తుంది అంటే ఎవరెవరికి ఎంతెంత విద్యుత్ అనేది కల్పించబోతున్నారంటే, సో రెండు వందల యూనిట్లు వచ్చేసి హ్యాండ్లూమ్స్ కార్మికులకు అంటే చేతితో మగ్గం నేస్తారు కదా, వారికి సంబంధించి విద్యుత్ వినియోగం అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. ఇక్కడ శ్రమ అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట ఈ కార్మికులకు. సో విద్యుత్ అనేది వీరికి రెండు వందల యూనిట్లు అనేవి ప్రతి నెల ఉచితంగా అయితే ఇవ్వబోతున్నారు అనమాట. అలానే మరమగ్గాలు అంటే పవర్ లూమ్స్ అనమాట. ఈ పవర్ లూమ్స్కి సంబంధించి ఐదు వందల యూనిట్లు, ఓకేనా, ఐదు వందల యూనిట్లు ప్రతి నెల కూడా ఉచితంగా వినియోగించుకోవచ్చు అనమాట. అయితే ఇక్కడ మరమగ్గాలకు సంబంధించి విద్యుత్తో ఎక్కువగా ఖర్చు అనేది జరుగుతుంది కాబట్టి ఐదు వందల వరకు అయితే వీళ్ళకి ఉచితంగా అయితే పవర్ అనేది జనరేట్ చేయబోతుంది ఏపీ ప్రభుత్వం. నెక్స్ట్ వచ్చేసి ఈ పథకానికి సంబంధించి దరఖాస్తు ప్రక్రియ ఏ విధంగా ఉంటుంది. సో ఇప్పుడు అరవై ఐదు వేల కుటుంబాలు అంటున్నారు కదా, సో ఇందులో మా కుటుంబం ఉంటుందా లేదా అనేది ఎలా చూసుకోవాలి, ఇలాంటి డౌట్స్ అనేవి మీకు రావచ్చు. అయితే ఇక్కడ ప్రస్తుతానికి కొత్తగా దరఖాస్తుల ప్రక్రియ అనేది ఏపీ ప్రభుత్వం ఇంకా ఎక్కడా కూడా ప్రకటించలేదన్నమాట. ఒకవేళ ప్రకటిస్తే తప్పకుండా తెలియజేస్తానండి. ముఖ్యంగా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అప్లికేషన్ తీసుకునేదానికి అవకాశం ఉండవచ్చు. ఒకవేళ గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అవకాశం లేకపోతే ఈ యొక్క చేనేత శాఖ ఉంటుందన్నమాట ప్రతి జిల్లాలో, ఆ శాఖ ద్వారా లేదా విద్యుత్ శాఖ ద్వారా ఈ పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేవి తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. మ్యాక్సిమం నైంటీ పర్సెంటేజ్ గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అప్లికేషన్ జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అయితే అప్లికేషన్ జరిగినప్పుడు మీ దగ్గర ఖచ్చితంగా కొన్ని రకాల డాక్యుమెంట్స్ అనేవి ఉండాలి. సో అవి ఏంటంటే ఆధార్ కార్డు, విద్యుత్ ఐడి అంటే మీ యొక్క విద్యుత్ కనెక్షన్కి సంబంధించినటువంటి ఐడి ఉండాలి. అలానే మీరు చేనేత కార్మికులు, మీరు చేనేత కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు అనే దాని కొరకు వీవర్స్ సర్టిఫికెట్ అనేది ఉంటుందన్నమాట ఒకటి. సో దాన్ని చేనేత కార్డుగా కూడా అంటారనమాట. ఈ కార్డు ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ అండి. మెయిన్గా ప్రాపర్గా ఈ ఐడి అనేది కంపల్సరీగా ఉండాలన్నమాట. సో ఈ యొక్క చేనేత కార్డు అనేది మీ దగ్గర లేకపోతే మీరు దీనికి సంబంధించి చేనేత కార్యాలయానికి అంటే చేనేత శాఖకు సంబంధించినటువంటి ఒక కార్యాలయం అయితే ఉంటుందన్నమాట జిల్లాల్లో. సో ఈ యొక్క కార్యాలయానికి వెళ్ళైతే మీరు ప్రాపర్ డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా సబ్మిట్ చేసి ఈ కార్డు అనేది తెచ్చుకోవచ్చు, లేదా ఈ సర్టిఫికేట్ అనేది తెచ్చుకోవచ్చు అనమాట. అలానే దీంతో పాటు మీ దగ్గర కుల ధృవీకరణ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అలానే మొబైల్ నెంబర్ కూడా కంపల్సరీగా ఉండాలన్నమాట. పనిచేస్తున్నటువంటి మొబైల్ నెంబర్ కంపల్సరీగా ఉండాలి. సో ఈ యొక్క డాక్యుమెంట్స్తో పాటు విద్యుత్ ఐడి అంటే కరెంట్ బిల్ అనేది ఖచ్చితంగా ఉండాలన్నమాట. సో కాబట్టి ఈ విధంగా ఓకేనా. సో ఈ విధంగా మీరు ఈ యొక్క పథకానికి సంబంధించి దరఖాస్తులను చేసుకునేదానికి అవకాశం అయితే కల్పించిందనమాట ఏపీ ప్రభుత్వము. త్వరలోనే దరఖాస్తులు అనేవి స్వీకరించవచ్చు. అలానే ఈ యొక్క అరవై ఐదు వేల కుటుంబాలలో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకునేదానికి సో ఎలిజిబుల్ స్టేటస్ అనేది చెక్ చేసుకునే దాని కొరకు ఒక ప్రత్యేకమైన వెబ్సైట్ను కూడా తీసుకొచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో కాబట్టి మీరు ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఈ సమాచారాన్ని తెలియచేయండి. ఆల్రెడీ మీరు న్యూస్ పేపర్లలో ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ఉంటారు చాలామంది కూడా. సో వారందరికీ కూడా అర్థమయ్యే విధంగా, ఓకేనా, అర్థమయ్యే విధంగా నేను ఈ విధంగా పీడిఎఫ్ రూపంలో మీకు ఇన్ఫర్మేషన్ అనేది అందించడం జరిగిందనమాట. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీకు ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రభుత్వ పథకాల అప్డేట్స్ అన్నింటినీ కూడా తెలియజేస్తానండి. సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా అయితే ఫాలో అవుతుండండి. అలానే వీడియోకి లైక్ చేసి వెళ్ళండి. డిస్క్రిప్షన్లో మీకు ఈ యొక్క టెలిగ్రామ్ ఛానల్ అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే టెలిగ్రామ్ ఛానల్ అనేది జాయిన్ అవ్వమంటున్నానంటే, సో ఇక్కడ ఏదైనా సమాచారం ఈ యొక్క పథకానికి సంబంధించి వచ్చిన వెంటనే కూడా నేను వెంటనే తెలియజేసుకునేదానికి, అంటే మీకు వెంటనే చెప్పేదానికి ఒక మెసేజ్ రూపంలో అయితే టెలిగ్రామ్ ఛానల్లో ఇన్ఫర్మేషన్ అనేది అప్డేట్ చేస్తాను. టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అలానే ఈ వీడియోకి లైక్ చేసి వెళ్ళండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, లేటెస్ట్గా వచ్చేటువంటి ఇన్ఫర్మేషన్స్ అన్నీ కూడా ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించి వెంటనే తెలియజేసేందుకు నేను మీ ముందుకు ఈ విధంగా వీడియోస్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. Thank you for watching. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుకైతే వస్తాను.